హాయ్ అండి. లాస్ట్ టైం గివ్ అవే ఇచ్చాను కదా! సో చాలా మంది ఏంటంటే అక్క శారీస్ ఏమైనా ఉంటే ఇవ్వండి, డ్రెస్సెస్ ఏమైనా ఉంటే ఇవ్వండి అనేసి చాలా మంది కామెంట్స్లో అడుగుతున్నారు. ఇప్పటికీ కూడా నాకు డైలీ నా వీడియోస్ కింద అయితే ఖచ్చితంగా కమెంట్స్ అయితే వస్తున్నాయండి. సో నేను లాస్ట్ టైం అయితే కొన్ని జ్యువెలరీ ఐటమ్స్ అయితే గివ్ అవే కింద ఇచ్చాను. ఇప్పుడు ఏంటంటే ఇది సెకండ్ గివ్ అవే అనమాట నా ఛానల్లో. ఇవి వచ్చేసి నాకు కొలాబరేషన్స్ కి అలాగే ప్రమోషన్స్ కి వచ్చిన డ్రెస్సెస్ అండ్ శారీస్ అండి. సో నేను ఈసారి అయితే ఇవి గివ్ అవే కింద ఇచ్చేయాలి అనుకుంటున్నాను. సో చాలా మంది అక్క మీరు యూజ్ చేసిన అయినా పర్వాలేదు ఇవ్వండి ఇవ్వండి అనేసి అడుగుతున్నారండి. సో <laughs> నేనైతే నా కొలాబ్స్ కి ఏవేవి వచ్చాయో అవే ఇస్తున్నాను. అన్ని కూడా క్వాలిటీ అయితే బాగానే ఉంటాయండి. సో ఇది వచ్చేసి శారీ అన్నమాట. సో నా వీడియోస్లో మీరు ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ చెప్పేస్తున్నా అండి, వన్స్ యూజ్డ్ అనమాట. అంటే నా ప్రమోషన్ కోసం నేను ఎప్పుడైతే ఒక్కసారి అయితే యూజ్ చేస్తానన్నమాట. సో నా వీడియోస్ అన్నిట్లో కూడా ఓన్లీ వన్ వన్ టైం అయితే ఉంటుంది. ఇది వచ్చేసి శారీ అండి. సో కలర్ అయితే చాలా బాగుంటుంది, రెయిన్బో కలర్స్ అనమాట. నా ఫేవరెట్ కలర్ శారీ ఇది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ అయితే ఇదండి. నేను ఆల్రెడీ స్టిచ్చింగ్ చేయించేసాను అనమాట. సో స్టిచ్చింగ్ అయితే ఇలా ఉంటుంది, బ్యాక్ సైడ్ హుక్స్ అనమాట. సో శారీ అయితే ఇలా ఉంటుందండి. సో ఇదొకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది డ్రెస్ అనమాట. సో డ్రెస్ అయితే ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా నేను ఒక్కొక్కసారి అయితే వీడియోస్ కోసం అయితే వేసుకున్నానండి. ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట డ్రెస్సెస్. మీరు అంతా కూడా కమెంట్స్లో చేస్తూ ఉంటారు, అక్క మీ డ్రెస్ బాగుంది, మీ శారీ బాగుంది అని చెప్పేసి. సో ఇవన్నీ కూడా మ్యాక్సిమం అవేనండి. ఈ డ్రెస్సెస్ ఇలా వస్తుంది అనమాట. పట్టు టైప్లో వస్తుంది డ్రెస్. అలాగే ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తుంది. అలాగే దీనికి చున్నీ కూడా అంటే దుప్పట్టా కూడా వస్తుంది అనమాట. ఇలా నెట్ దుప్పట్టా అయితే వస్తుందండి. సో ఇదైతే దుప్పట్టా అలాగే టాప్ అండి. ప్యాంట్ వచ్చేసి మనం లెగ్గిన్ ప్యాంట్ వేసుకున్నా అయిపోతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ అనమాట. ఇది చాలా మంది అడిగారు, అక్క మీరు ఎక్కడ తీసుకున్నారు ఎక్కడ తీసుకున్నారు అనేసి. ఇవి నాకు కొలాబ్స్కి అలాగే ప్రమోషన్స్కి వస్తూ ఉంటాయండి ఈ డ్రెస్సెస్ అయితే. సో నేనైతే అలా ఒకసారి వీడియోకి యూజ్ చేసిన తర్వాత ఇంకా పక్కన పెట్టేస్తా ఉంటాను అనమాట. చాలా వరకు ఇచ్చేసాను, కానీ ఇంకా కొన్ని అయితే ఉన్నాయన్నమాట. కొన్ని అయితే మా పన్నమ్మాయి వాళ్ళ అమ్మాయికి ఇంకా కొంచెం తెలిసిన వాళ్ళకి అలా ఇచ్చేస్తూ ఉంటాను. ఇది వచ్చేసి స్లీవ్లెస్ అయితే వచ్చిందండి, ఇలా వచ్చింది. అలాగే దీని మీద ఇలా జాకెట్ లాగా వస్తుంది అనమాట, అంటే కోట్ టైప్ లో వస్తుంది. ఇది వచ్చేసి నెట్టెడ్. సో ఇవన్నీ కొత్తవేనండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి అనమాట. ఇలా వస్తుంది ఇది అయితే. అండ్ కింద అయితే టూ థ్రెడ్స్ వచ్చాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది సిల్క్ సిల్క్ లా ఉంటుంది, సిల్క్ ఫ్యాబ్రిక్ అనుకుంటా. సో ఇలా ఉంటుంది డ్రెస్ టాప్. సో ప్యాంట్ అయితే మనం వేసుకోవాల్సి లెగ్గిన్ ప్యాంట్ వేసుకుంటే సరిపోద్ది, లేదంటే చున్నీ యూస్ చేసుకున్నా పర్వాలేదు, చున్నీ యూస్ చేయకపోయినా పర్వాలేదు. హ్యాండ్స్ వచ్చేసి ఇలా బుట్ట హ్యాండ్స్ లాగా వస్తాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ అనమాట.
సో ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి ఫుల్ లెంత్ అండి, ఫుల్ లెంత్ అనమాట. అంటే మనకి కాల్ వరకు వస్తుంది డ్రెస్. నాకైతే హ్యాండ్స్ అయితే చాలా ఇష్టం అనమాట. ఇలా ఇలా ఉంటాయి. ఇది కూడా సిల్క్ ఫ్యాబ్రికే. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి టూ థ్రెడ్స్ అయితే వస్తాయి. ఇక్కడ నడుము దగ్గర అయితే కొంచెం టైట్ వస్తుంది అనమాట. ఇది ఇది కూడా బాగుంటది. సో కుచ్చుల మోడల్లో అయితే వచ్చింది. సిల్క్, ఇది కూడా సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది టాప్ అండ్ గోల్డ్ షేడ్ వస్తూ ఉంటుంది అనమాట. ఇదైతే కాటన్. సో టాప్, ఇది వచ్చేసి పైజామా. పైజామా అంటే ప్యాంట్. సో ఇది ప్యాంట్ అనమాట. ఇలా ఉంటుంది. సో ఇవన్నీ కూడా నేను గివ్ అవే కింద ఇచ్చేద్దాం అనేసి అనుకుంటున్నాను. ఎవరైతే నీడీ పీపుల్ ఉంటారో సో వాళ్ళకైతే ఇద్దామనేసి అనుకుంటున్నానండి. అంటే ఎవరైతే చాలా మంది అసలు మీరు యూజ్ చేసినా పర్వాలేదక్క ఇచ్చేయండి అనేసి అడుగుతున్నారు. సో మరి అంత యూజ్ చేసి మేమైతే ఇవ్వలేను కదండి. అండ్ ఇది కూడా టాప్ అనమాట. ఇది ఇది కూడా సిల్క్ బ్లాక్ కలరు అండ్ బాగుంటది. ఈ టాప్ కూడా చాలా బాగుంటది అనమాట వేసుకుంటే. ఇలా గోల్డ్ వర్క్ లాగా అయితే వచ్చింది. సో ఇది అన్నీ ఒకరికే ఇవ్వలేను కాబట్టి సో ఒక్కొక్కటి అలా ఒక్కొక్కరికి ఇచ్చేద్దాం అనేసి అనుకుంటున్నాను. ఎవరైతే శారీ అయితే శారీ, డ్రెస్ అయితే డ్రెస్ కావాలి అనుకుంటారో నాకు మెయిల్లో అయితే క్లియర్గా మెన్షన్ చేయండి, అప్పుడు నాకు తెలుస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కూడా వస్తాయి. ఇలా కుచ్చులు కుచ్చుల్లాగా హ్యాండ్స్ వచ్చింది. వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది ఇది. నాకైతే చాలా కాంప్లిమెంట్స్ కూడా వచ్చాయి అనమాట ఇది వేసుకున్నప్పుడు. సో ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇది కాటన్ సిల్క్ మిక్స్ అనుకుంటా ఇది. సో ఇలా ఉంటుంది, లాంగ్ టాప్ అనమాట. అండ్ బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కూడా వస్తాయి. ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనమాట. సో క్వాలిటీ కూడా చాలా బాగుంది డ్రెస్ అయితే. అన్నీ కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంటాయండి. ఇలా నెక్స్ట్ ఇది వచ్చేసి శారీ కమ్ డ్రెస్ అనమాట. మనం డ్రెస్ లాగైనా యూస్ చేసుకోవచ్చు, శారీ లాగైనా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది అనమాట ఇదైతే. ఇలా లాంగ్ అనమాట, ఇది ఫుల్ వస్తుంది. మనం శారీ కట్టుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తాయి. అండ్ ఇది వచ్చేసి ఇలా ఇక్కడ జస్ట్ చిన్న అటాచ్మెంట్ ఉంటుంది అనమాట. మనం డైరెక్ట్ గా శారీ ఎలా కట్టేసుకుంటామో ఇంకా అలా పెట్టేసుకోవచ్చు పిన్ అయితే. లేదు డ్రెస్ లా వేసుకుంటామన్నా జస్ట్ ఇది తీసేస్తే సరిపోతుంది అనమాట. చక్కగా డ్రెస్ లాగా అయితే వేసేసుకోవచ్చు. ఇలా ఫుల్ లెంత్ ఉంటుంది, వేసుకుంటే మాత్రం చాలా బాగుంటది. ఇలా వర్క్ అయితే వచ్చింది దీనికి శారీ టైప్లో, చాలా బాగుంటుంది డ్రెస్ అయితే. సో లాంగ్ లెంత్ ఉంటుంది. ఇది కూడా సిల్క్ ఫ్యాబ్రిక్.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది డ్రెస్, లాంగ్ డ్రెస్ ఇది. సో ఇది బ్యాక్ సైడ్ ఇది. సో డ్రెస్ అంతా ఇలా ఉంటుంది. వర్క్ అంటే వర్క్ ఏమంటారు, చమ్కీ టైప్లోనో థ్రెడ్డింగ్ టైప్లోనో వర్క్ వచ్చిందనమాట. సో ఫుల్ హ్యాండ్స్ అయితే ఉంటుంది, బ్యాక్ సైడ్ థ్రెడ్స్ అయితే ఉంటాయి, టూ థ్రె థ్రెడ్స్ అయితే ఉంటాయి. అండ్ ఇది కూడా సిల్క్ ఫ్యాబ్రికే. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది అసలు. సో ఇలా ఉంటుంది డ్రెస్ అంతా. అండ్ దీనికి దుప్పట్టా హైలైట్, చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ అయితే అంటే రేర్ కలర్స్ అన్నమాట. సో దుప్పట్టా అయితే ఇలా లాంగ్ దుప్పట్టా ఉంటుంది దీనికి కూడా, చాలా బాగుంటుంది. సో అండ్ ఇది శారీ, బ్లాక్ శారీ. మొత్తం ఇప్పట్లేదండి, మళ్ళీ నేను మడత పెట్టలేను. సో ఇది టిష్యూ టైప్ ఏదో అంటారు కదా, అలా ఉందన్నమాట. సో బ్లాక్ శారీ ఇలా వర్క్ వస్తుంది, చెమ్కీ అనుకుంటా, చెమ్కీతో ఇలా వైట్ చెమ్కీతో, వైట్ అండ్ గోల్డ్ చెమ్కీతో వర్క్ వస్తుంది. వైట్ అండ్ సిల్వర్ అనుకుంటా, వైట్ అండ్ సిల్వర్ చెమ్కీతో ఇలా ఉంటుంది. శారీ మొత్తం ఇట్లానే ఉంటుంది. అండ్ కట్ వర్క్ వచ్చింది చూడండి, మొత్తం శారీ అంతా కూడా కట్ వర్క్ అయితే వచ్చింది. అండ్ దీని మీదకి బ్లౌజ్ అయితే ఇది ఇలా ఉంటుంది అనమాట బ్లౌజ్. ఈ ఒక్కదానికే నేను బ్లౌజ్ అయితే కుట్టించలేదు, ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ బ్లాక్ కలర్ బ్లౌజ్ ఉంది కాబట్టి. సో ఒక్కదానికే నేను బ్లౌజ్ అయితే కుట్టించలేదు. అండ్ నెక్స్ట్ ఇది హాఫ్ శారీ. ఇది వచ్చేసి హాఫ్ శారీ. సో చాలా మంది కమెంట్స్లో అడ్రస్లు పెట్టేస్తున్నారండి, అలా అయితే నేను పంపించలేను. ఎవరైతే నాకు డైరెక్ట్గా మెయిల్ చేస్తారో అలాగే ఫుల్ అడ్రస్ ఇస్తారో నేను వాళ్ళకే పంపించగలను అనమాట. నేను మెయిల్ ఐడి కూడా నా లాంగ్ వీడియోలో అయితే నేను మెన్షన్ చేస్తాను. అండ్ షార్ట్స్లో చాలా మంది వచ్చేసి ఈ అడ్రస్కి పంపించండి, ఈ అడ్రస్కి పంపించేసేయండి అని అడుగుతున్నారు. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. సో చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే డిజైన్ వచ్చిందనమాట. హాఫ్ శారీ ఇది. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా ఇలా చమ్కీ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ బ్యాక్ సైడ్ ఇది బాగుంది, కలర్ కాంబినేషన్ అయితే బాగుంటుంది. ఇది వచ్చేసి ఓని కట్ వర్క్ వచ్చింది ఓని ఇలా. అండ్ నెక్స్ట్ వచ్చేసి డ్రెస్.
ఇది వచ్చేసి నేను స్టిచ్చింగ్ చేయించానండి ఈ డ్రెస్, శారీతో స్టిచ్చింగ్ చేయించుకున్నాను అనమాట. ఇది కొత్తది, అసలు యూజ్ చేయలేదు, ఒక్కసారి కూడా యూజ్ చేయలేదు నేను. సో ఇలా అయితే స్టిచ్చింగ్ చేయించుకున్నాను. నేను మ్యాక్సిమం చాలా వరకు లాంగ్ ఫ్రాక్స్ వచ్చేసి శారీతో కానీ స్టిచ్చింగ్ చేయిస్తాను, లేదంటే రెడీమేడ్గానే తీసుకుంటాను అనమాట. సో ఏదైనా శారీ నచ్చితే కనుక ఇలా స్టిచ్చింగ్ చేయించుకుంటా ఉంటాను. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా డిజైన్ అయితే వస్తుంది, థ్రెడ్స్తో ఇలా డిజైన్ వస్తుంది అనమాట బ్యాక్ సైడ్. ఇది వచ్చేసి శారీ అనమాట అండి. ఇది కూడా కొత్తదే, అసలు ఓపెన్ కూడా ఓపెన్ కాదు సారీ, అసలు కట్టుకొని కూడా కట్టుకోలేదు. చూడండి ఇంకా స్టిక్కర్ కూడా అలానే ఉంది. గోల్డ్ ఫ్లవర్స్ అయితే రోజ్ ఫ్లవర్స్ లాగా వచ్చాయి. సో కట్టుకుంటే కనుక చాలా క్లాస్గా లుక్ అయితే వస్తుంది అనమాట. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అనుకుంటా, కొత్త శారీ ఇది కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కొత్తదేనండి. సో చూడండి ఇది ఒక శారీ. మొత్తం అయితే ఓపెన్ చేయట్లేదు, మళ్ళీ నేను మడత పెట్టలేను ఇవన్నీ కూడాను. సో శారీ అంతా ఇలా ఇలా ఉంటుంది అనుకుంటా. ఇది బ్లౌజ్ ఇదిగోండి, శారీ మొత్తం ఇలా ఉంటుంది. పార్టీస్కి బాగుంటుంది ఈ శారీ. అయితే ఒక సిస్టర్ నాకు మెసేజ్ చేశారండి ఇన్స్టాగ్రామ్లో, అక్క నా మ్యారేజ్ ఉంది. కానీ తనది అంటే తన మెసేజ్ చూడంగానే నాకు కూడా చాలా ఇది అనిపించింది. తను మెసేజ్ చేసేసి, అక్క మా ఫాదరు హ్యాండిక్యాప్డ్ అక్క, వికలాంగులక్క, సో నాకు ఏదన్నా మీరు యూజ్ చేసిన బట్టలైనా ఉంటే పర్లేదు అక్క పంపించండి, నెక్స్ట్ మంత్లో పెళ్ళి ఉంది, నా దగ్గర బట్టలు కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేవు అనేసి అన్నారనమాట. సో తన కోసం అయితే ఇది నాది కొత్త శారీ అండి. సో ఇది నాదే అనమాట, కొత్త శారీ, అసలు ఓపెన్ కూడా చేయలేదు, ఈవెన్ ఒకసారి కట్టను కూడా కట్టలేదు అనమాట. ఇగోండి ప్రైస్ ట్యాగ్ కూడా అలానే ఉంది దీనికి. సో ఈ శారీ అయితే ఇద్దాం అనుకుంటున్నాను తనకి. అలానే వీటిలో ఒక డ్రెస్ కూడా ఇస్తా అనమాట. ఈ శారీ అయితే ఇచ్చేద్దాం అనేసి అనుకుంటున్నాను. పెళ్లి అంది కదా, సో పెళ్లికైతే ఈ శారీలో కొంచెం బాగుంటారని చెప్పేసి ఈ శారీ ప్రిఫర్ చేశాను అనమాట. నేను యూజ్ చేయలేదండి అసలు, ఇందులో బ్లౌజ్ కూడా తీయలేదనమాట, కొత్త శారీ. సో ఇలా ఉంటుంది శారీ అయితే, ఫుల్ వర్క్ అనమాట, మిర్రర్ వర్క్ తో వచ్చింది, అలాగే స్టోన్ వర్క్ కూడా ఉంది. ఇలా అయితే ఉంటది. ఇంకా తనకి ఇంకా నేను నెక్స్ట్ వీక్ లోనే పంపించాలన్నమాట. తను రిక్వెస్ట్ చేసింది, అక్క నాకు నెక్స్ట్ మంత్ లో మ్యారేజ్ ఉంది, మా ఫాదర్ హ్యాండిక్యాప్డ్ అనేసి. సో శారీ అయితే ఇదిగోండి చూడండి. సో పెళ్ళికి కదా అని చెప్పేసి ఇచ్చినప్పుడు మనం కూడా కొంచెం ఆలోచించుకోవాలి, కొంచెం మంచిగానే ఇవ్వాలి శారీ ఏదైనా ఇచ్చినప్పుడు. ఇంకా నేను అందుకే ఈ శారీ అయితే ఇచ్చేద్దామనేసి అనుకుంటున్నాను. సో శారీ అంతా అయితే ఇది బ్లౌజా, బ్లౌజ్ అనుకుంటా ఇది, నాకు అంత ఐడియా లేదండి. ఇది బ్లౌజేనా?
బ్లౌజు పైట చొంగో నాకైతే ఐడియా లేదండి. సో శారీ అంతా అయితే ఇలా ఇలా వర్క్ వస్తుంది అనమాట. సో ఇది ఇది అనుకుంటా బ్లౌజ్. సో బ్లౌజ్ ఇది హ్యాండ్స్కి అయితే ఇలా వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చింది. సో తన పెళ్ళికి కదా, తనకి బాగుంటదని చెప్పేసి ఈ శారీ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. అలానే ఒక డ్రెస్ కూడా ఇస్తాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక sari. So yellow colour, green colour and gold colour mango design లాగా వచ్చింది అనమాట. అలాగే గోల్డ్ బార్డర్ అయితే వచ్చింది. సో శారీ అయితే కట్టుకుంటే చాలా బాగుంటదండి. ఇది కూడా కొత్త శారీనే. సో ఇది శారీ అయితే ఇలా ఉంది, మొత్తం ఇప్పట్లేదు, ఇలా ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది కట్టుకుంటే బాగుంటది, ఒక క్లాసీ లుక్ వస్తుంది, డీసెంట్గా ఉంటది అనమాట. ఇది కూడా కొత్త శారీనే. సో ఇలా గోల్డ్ ఫ్లవర్స్ అయితే వచ్చింది, ఇలా అయితే డిజైన్ ఉందండి. సో చాలా మంది అడుగుతున్నారు, అక్క మీరు కలకత్తాలో ఉంటారు కదా, మీ ఇప్పుడు చాలా మంది యూట్యూబర్స్ బిజినెస్ స్టార్ట్ చేశారు, మీరు కూడా స్టార్ట్ చేయండి అక్క అనేసి. నేనైతే స్టార్ట్ చేయనండి, ఎందుకంటే చిన్న పిల్లలతోటి కదా, సో నాకైతే కొంచెం కష్టం అనమాట. ఫ్యూచర్లో ఏమైనా మీ సపోర్ట్ ఉంటే డెఫినెట్లీ స్టార్ట్ అయితే చేస్తాను. అండ్ ఇవి వచ్చేసి ఇవన్నీ కూడా కొత్తవండి. అయితే ఒక సిస్టర్ అడిగారు, అక్క మీరు యూజ్ చేసిన అయినా పర్వాలేదు ఇవ్వండి అనేసి అడుగుతున్నారు, చాలా రిక్వెస్ట్ చేస్తున్నారు. కొత్తవి కూడా పంపిస్తాను వాళ్ళకి. అలానే ఇవి అండి, ఇవి అత్తయ్య శారీస్ అనమాట, చాలా బాగుంటాయి. ఎక్కువ అయితే యూజ్ చేయలేదు, సో అత్తయ్యకి చెప్పాను అనమాట. ఈ రెండు శారీస్ అయితే ఇచ్చారు. ఇంకా అత్తయ్య ఊరు వెళ్తున్నారు, ఇంకా ఉన్నాయి కానీ తీసే టైం అయితే లేదనమాట. డెఫినెట్లీ నెక్స్ట్ టైం అయితే చూస్తాను. సో ప్రస్తుతానికైతే టూ శారీస్ ఇచ్చారండి, ఇలా ఉంటాయి అన్నమాట. సో చా శారీ కట్టుకుంటే చాలా బాగుంటుంది అసలు. ఇలా మనం పార్టీ వేర్గా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. చాలా కొత్త శారీ ఇది, కట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా దీనికి బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేయించేశారు బ్లౌజ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అత్తయ్య శారీనే అనమాట. ఇది కూడా ఫుల్ వర్క్ వస్తుంది. ఇది కూడా రెండు గ్రీన్ కలర్లోనే ఉన్నాయి ఇలా. సో ఇలా వర్క్ అయితే వస్తుంది. స్టోన్స్, కుందన్స్, థ్రెడ్ వర్క్ అన్నీ ఉన్నాయి. సిల్క్ అనమాట, సిల్క్ శారీ ఇది. సో పార్టీ వేర్గా అయితే బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్ అనమాట, బ్లౌజ్ స్టిచ్చింగే ఉంటుంది.
ఎక్కువ అయితే యూజ్ చేయలేదండి, జస్ట్ కొన్ని టైమ్స్ అయితే యూజ్ చేస్తారు. ఆ సిస్టర్ అడిగారని చెప్పేసి ఇస్తున్నాను అనమాట. తను పాతి అయినా పర్వాలేదు అక్క పంపించండి అనేసి చాలా రిక్వెస్ట్ చేస్తున్నారు. నాకు డైలీ ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో నెంబర్ ఆఫ్ కమెంట్స్ అండి, మెయిల్స్ కూడా వస్తున్నాయి అనమాట. ఇన్స్టాలో కూడా చాలా రిక్వెస్ట్ చేస్తున్నారు, అక్క మాకు గివ్ అవే ఇవ్వండి, మాకు గివ్ అవే ఇవ్వండి అని చెప్పేసి. సో నేను లాస్ట్ టైం అయితే నేను ఓన్గా అన్ని పెట్టి కొనేసి అయితే ఇచ్చానండి. కానీ అంతమందికి ఇవ్వాలంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే అంత బడ్జెట్ అయితే కాదనమాట. సో అందుకే నా ప్రమోషన్స్కి వచ్చినాయి అన్ని కూడా నేను ఇచ్చేస్తున్నాను. సో ఫ్యూచర్లో ఇంకా బాగుంటే డెఫినెట్లీ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఎవరికైతే కావాలో, ఎవరైతే నీడీ పీపుల్ ఉంటారో వాళ్ళైతే నాకు, నేను ఇదే వీడియోలో అయితే నేను మెయిల్ ఐడి మెన్షన్ చేస్తానండి. నా మెయిల్ ఐడికి మీరు మెయిల్ చేస్తే మీకు డ్రెస్ కావాలి, శారీ కావాలని ఏది కావాలంటే అది మెన్షన్ చేస్తే నేను పక్కా అవి పంపిస్తానన్నమాట. లాస్ట్ టైం చాలా మంది చేసిన మిస్టేక్ ఏంటి అంటే చాలా మంది అడ్రస్ పెట్టారు, కానీ అందులో కాంటాక్ట్ నెంబర్ లేదు, అలాగే పిన్ కోడ్ కూడా లేదండి. మనకి ఎప్పుడైనా సరే అడ్రస్ లో పిన్ కోడ్ ఉండాలి పక్కాగా, అలాగే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా మెయిన్ గా ఉండాలన్నమాట. ఇవి రెండు ఉంటే ఒకవేళ మాకు ఏదైనా అడ్రస్ మిస్టేక్ వచ్చినా సరే మీకు ఫోన్ చేసైనా మేము కనుక్కోగలము. ఇంకొక చిన్న ఇష్యూ కూడా అయిందండి, మెయిల్ ఐడి ఇవ్వలేదు. మెయిల్ ఐడి ఇవ్వలేదని చెప్పేసి వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చారనమాట. వాళ్ళకి సర్లే అని చెప్పి కాంటాక్ట్ చేస్తే ఇన్కమింగ్ కాల్స్ లేవనేసి వస్తుంది ఆ నెంబర్కి. సో అలాంటి సిచ్యువేషన్లో నేను ఏం చేయలేను, ఎందుకంటే అవి నేను లాస్ట్ టైం ఇచ్చిన జ్యువెలరీ బాక్సెస్ వచ్చేసి నాకు రిటర్న్ వచ్చాయి అనమాట. మళ్ళీ నేను వేరే అడ్రస్ సెలెక్ట్ చేసేసి మళ్ళీ వేరే వాళ్ళకైతే పంపించడం జరిగింది. సో ఆ ముందు వాళ్ళకైతే అది మిస్ అయిపోయింది. మనం ఎవరికైనా పంపించాలి అంటే మెయిన్ అడ్రస్ క్లియర్గా ఉండాలి, వాళ్ళ పేరు, వాళ్ళ కాంటాక్ట్ నెంబరు, వాళ్ళ పిన్ కోడ్, ఇవన్నీ కరెక్ట్గా ఉంటే నేనైతే ఎవరికైనా పంపించగలనండి. ఇన్ కేస్ అలా లేకపోతే కనుక నేనైతే ఏం చేయలేను. చాలా మంది కమెంట్స్లో అడ్రస్ పెట్టేస్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇన్స్టాలో డైరెక్ట్ మెసేజ్ చేస్తున్నారు. అలా అని చెప్పేసి ఈ వీళ్ళు నాకు డైరెక్ట్గా మెసేజ్ చేశారు కదా నేను ఇచ్చేద్దాము రిక్వెస్ట్ చేస్తున్నారు అంటే నేను ఇవ్వలేనండి. ఎంతో మంది కష్టపడి మెయిల్స్ చేస్తున్నారనమాట. లాస్ట్ టైం నాకు త్రీ థౌజండ్ మెయిల్స్ దాకా వచ్చినాయి. సో వాటిలో నేను కొంతమందికి సెలెక్ట్ చేసి ఇచ్చేసరికి నాకే బాధ అనిపించింది. సో అంత కష్టపడి చేస్తున్నప్పుడు నేను వాళ్ళకి ఇవ్వాలి కదండి. సో నేను ఇది కూడా నేను ఏది ఒక పర్సన్ని సెలెక్ట్ చేయాలి అని కాదు, ర్యాండమ్గా నేను స్క్రోల్ చేస్తా ఉంటే ఏది నా చేతికి వస్తుందో నేను అది సెలెక్ట్ చేసి ఇస్తానన్నమాట. కానీ ఎవరికి కూడా సెలెక్టెడ్ పీపుల్గా అయితే ఇవ్వను. సో వీడియోలో అయితే చెప్పేస్తున్నాను, నేను ఏదైతే సెలెక్ట్ చేసి ఇస్తా ఉంటానో అవే ఇచ్చేస్తా ఉంటా అనమాట. సో అదండి, నేనైతే మెయిల్ ఐడి మెన్షన్ చేస్తాను. సో నేను నా వీడియోలో అయితే మెయిల్ ఐడి ఇస్తానండి. సో మీరు ఆ మెయిల్ ఐడి కనుక ఖచ్చితంగా మీకు ఏం కావాలి అనేసి మీరు కనుక మెయిల్ చేస్తే నేనైతే పంపిస్తాను. డ్రెస్ అయితే డ్రెస్, శారీ అయితే శారీ. సో ఒక పెళ్లి కూతురికి అయితే పంపిస్తున్నాను, తన కోసం అయితే నెక్స్ట్ వీకే పంపించేస్తాను. తనకైతే ముందుగానే అడ్వాన్స్డ్గా హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే వీటిల్లో ఏ బట్టలు ఈ టూ శారీస్ తప్ప ఈ టూ శారీస్ మా అత్తయ్యవి తప్ప వీటిలో ఏ శారీస్ కూడా, ఏ డ్రెస్సెస్ కూడా మేము యూజ్ చేసినవి లేవు. నా కొలాబరేషన్స్కి వచ్చేవి కాబట్టి వన్స్ ఒక వీడియో కోసం అయితే యూజ్ చేస్తానన్నమాట. ఇంకా అన్ని అవి అలానే పక్కన పడేసి ఉంటున్నాయి. ఇంట్లో నాకు కూడా స్పేస్ అనేది చాలా తక్కువ ఉంటుంది కదా, సో అందుకే నేను ఇచ్చేస్తున్నాను, మెన్షన్ చేస్తున్నానండి. ఎవరు కూడా ఏమనుకోవద్దు. మళ్ళీ కొంతమంది కామెంట్స్ చేస్తారేమో అలాంటివి ఇచ్చారు ఇలాంటివి ఇచ్చారు అని చెప్పేసి. నాకు ఏవైతే కొలాబ్స్కి వచ్చావో నేను అవే పంపిస్తున్నాను. ఇవి ఒక పర్సన్కి సెలెక్ట్ చేసి పంపించాలి అలా నేను ఏది కూడా సెలెక్ట్ చేయట్లేదు అనమాట. సో మెయిల్ ఐడి అయితే మెన్షన్ చేస్తాను, తప్పకుండా మెయిల్ చేయండి, నేను పంపిస్తాను. Thank you అండి, బాయ్.